Welcome students, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. చాలా కీలకమైనటువంటి మరొక అంశాన్ని ఒక్కసారి చూద్దాం. Play true campaign, hashtag play true campaign అంటే మీరు నిజాయితీతో ఆడండి అని క్రీడాకారులలో చైతన్యవంతం తీసుకురావడానికి లేదా చైతన్యవం చైతన్యం కలిగించడానికి ఈ హ్యాష్ ట్యాగ్ ప్లే ట్రూ క్యాంపైన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్లే ట్రూ క్యాంపైన్ని ఎవరు ప్రారంభించారు అంటే భారతదేశంలోని నాడా అనేటువంటి ఒక సంస్థ. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అది, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్లే ట్రూ క్యాంపైన్ అంటే దీనిని భారతదేశంలో ఉన్నటువంటి నాడా అంటారు. నాడా అంటే నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ. అంటే ఎలాంటి డ్రగ్స్ వాడకుండా ఫెయిర్గా క్రీడలని ఆడడం కోసం ఈ సంస్థ పనిచేస్తుంది. ఒకవేళ ఎవరైనా అన్ఫెయిర్గా వివాదాస్పదంగా డ్రగ్స్ తీసుకొని లేదా ఉత్ప్రేరకాలను తీసుకొని క్రీడల్లో ఆడినట్లయితే వారిని నిషేధ జాబితాలో పెట్టడమో లేదా ఆ క్రీడల నుంచి సస్పెండ్ చేయడమో ఈ సంస్థ చేస్తుంది. నాడా అంటారు, నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఈ క్యాంపెయిను అద్భుతంగా నిర్వహించింది. పన్నెండు వేల నూట ముప్పై మూడు మంది ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యారు. పన్నెండు వేల నూట ముప్పై మూడు మంది ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల క్రీడాకారులు ఎలాంటి ఉత్ప్రేరకాలు వాడకుండా, డ్రగ్స్ తీసుకోకుండా ఎవరైతే ఫెయిర్గా ఆడాలని ప్రోత్సహిస్తుందో ఆ సంస్థ ఏమిటంటే వాడా అంటారు.
వరల్డ్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ, ప్రపంచవ్యాప్తంగా డోపింగ్ జరగకుండా నియంత్రించేటువంటి సంస్థ. ఈ సంస్థ ప్లే ట్రూ డే సందర్భంగా క్రీడాకారులలో చైతన్యం కలిగించడానికి, డోపింగ్ చేయకుండా, ఉత్ప్రేరకాలు తీసుకోకుండా చైతన్యం కలిగించడానికి ప్లే ట్రూ డేగా నిర్వహించేటువంటి రోజును మనం దాంట్లో భాగంగా భారత్ నాడా దీన్ని నిర్వహించింది. ఈ క్యాంపైన్ మొత్తము ఈ క్యాంపైన్ మొత్తము మనకి ఏప్రిల్ నెలలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో పదిహేనో తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు కూడా సుమారు పదహారు రోజుల పాటు ఇది నిర్వహించబడడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి అంశం. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ నుంచి కూడా ప్రతి సంవత్సరం ఇలాంటి ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్లే ట్రూ క్యాంపైన్ ఈసారి చాలా కీలకంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, దీని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరిగినటువంటి మరొక కీలకమైన అంశం ఏమిటంటే వరల్డ్ ఫుట్బాల్ డే, ప్రపంచ ఫుట్బాల్ దినోత్సవం. ప్రపంచ ఫుట్బాల్ దినోత్సవం ఇది చాలా కీలకమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. వరల్డ్ ఫుట్బాల్ డే ప్రపంచంలోనే తొలిసారిగా ఎంతో ఆదరణ పొందినటువంటి ఆట అయినటువంటి ఫుట్బాల్కి సంబంధించి వరల్డ్ ఫుట్బాల్ డేని తొలిసారిగా ప్రకటించడం జరిగింది. అది ఎప్పుడు ప్రకటించారు, దేనికోసం ప్రకటించారు అనేటువంటి కీలకమైనటువంటి అంశాలని ఇప్పుడు మనం చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా శాంతిని పెంపొందించడంలో మరియు సస్టైనబుల్ డెవలప్మెంట్లో, అంటే సుస్థిరమైన లేదా స్థిరమైన అభివృద్ధిలో ఆ లక్ష్యాలని సాధించడం కోసము క్రీడలు అనేవి చాలా భాగస్వామ్యం అవుతున్నాయి. క్రీడల పాత్ర కీలకం, లేదా కీలక పాత్ర పోషిస్తున్నాయి క్రీడలు. ప్రపంచ శాంతిని పెంపొందించడంలోనూ, రెండు దేశాల కలవడంలోనూ, లేకపోతే సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని సాధించడంలోనూ స్పోర్ట్స్ అనేవి చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రపంచంలో ఎంతో ప్రఖ్యాతమైన, అందరికీ ఇష్టమైనటువంటి, ఎక్కువ దేశాలు ప్రపంచంలో ఇష్టపడేటువంటి ఆట అయినటువంటి ఫుట్బాల్కి సంబంధించి తొలిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ ఫుట్బాల్ దినోత్సవాన్ని ప్రకటించడం జరిగింది.
ఆ ప్రపంచ ఫుట్బాల్ దినోత్సవము ఎప్పుడు నిర్వహిస్తారు అంటే ఇక నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా ఇక నుంచి మే నెల ఇరవై ఐదవ తేదీని వరల్డ్ ఫుట్బాల్ డేగా నిర్ణయించడం జరిగింది. Twenty fifth May. ఎందుకు ట్వంటీ ఫిఫ్త్ మేనే ఎందుకు తీసుకున్నారు అని అంటే సింపుల్గా మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఇరవై ఐదవ తేదీన మనకి ఒలింపిక్స్ జరిగాయి. ఆ ఒలింపిక్స్ ఎక్కడ జరిగాయంటే ప్యారిస్లో జరిగాయి. అందుకే వీటిని మనం ప్యారిస్ ఒలింపిక్స్ అని పిలుస్తారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ప్యారిస్లో జరిగినటువంటి ఒలింపిక్స్లో మే ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై నాలుగున ప్రపంచంలోనే మొట్టమొదటి అంతర్జాతీయ స్థాయి ఫుట్బాల్ మ్యాచ్ జరిగింది. First international football match May ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై నాలుగున ప్యారిస్ ఒలింపిక్స్లో భాగంగా జరిగింది. అయితే ఆ మ్యాచ్లో భాగంగా ప్రపంచంలోని అన్ని దేశాల క్రీడాకారులు అందులో పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే ఈ మే ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అనేది సారీ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అనేది రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఐదు వచ్చేటప్పటికి ప్రపంచంలోనే మొట్టమొదటి అంతర్జాతీయ ఫుట్బాల్ మ్యాచ్కి వందవ వార్షికోత్సవం కాబట్టి వందవ వార్షికోత్సవం కాబట్టి ఇది ఈ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి సాధారణ సభ మే ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఈ దినోత్సవాన్ని ఆమోదించడం జరిగింది. అది కూడా యునానిమస్గా, ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. మే ఏడు రెండు వేల ఇరవై నాలుగున ప్రపంచంలో మొట్టమొదటి అంతర్జాతీయ ఫుట్బాల్ మ్యాచ్ జరిగి వందవ వార్షికోత్సవం రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఐదుకు వస్తుంది కాబట్టి ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ఒక తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. A slash R E S A slash R E S slash seventy eight by two eighty one ఈ తీర్మానం నెంబర్ అది. ఆ తీర్మానం ప్రకారము మే ఇరవై ఐదుని ఇక నుంచి వరల్డ్ ఫుట్బాల్ డేగా ఆమోదించడం, ప్రకటించడం అద్భుతమైనటువంటి విషయం. చాలా జాగ్రత్తగా, చాలా ముఖ్యంగా ఈ అంశాన్ని మనం ఫోకస్ చేయాలి. ఓకే, దీని తర్వాత మరొక కీలక